అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
Vallabhaneni Vamsi ఓవర్ కాన్ఫిడెన్సే ఆయన దెబ్బ కొట్టిందా? తననెవ్వరూ ఏం చెయ్యలేరు అన్న అంచనాలు తప్పి అంతా తల్లకిందులైందా? మాజీ ఎమ్మెల్యే విషయంలో అసలెక్కడ తేడా కొట్టిందే? ఇది జస్ట్ ట్రయల్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హై అంటున్న తమ్ముళ్ల మాటల అర్థమేంటి? వంశీ చుట్టూ ఉచ్చు కాదు, బోలెడన్ని ఉచ్చులు బిగుస్తున్నాయా? Let's watch. Vallabhaneni Vamsi Gannavaram మాజీ ఎమ్మెల్యే. టీడీపీ నుంచి ఎంపీగా ఒకసారి, ఎమ్మెల్యేగా రెండుసార్లు బీఫామ్స్ తీసుకున్నారాయన. ఎంపీగా ఓడినా గన్నవరం ఎమ్మెల్యేగా వరుసగా రెండుసార్లు గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరపునే గెలిచిన వంశీ నాడు అధికారంలోకి వచ్చిన వైసీపీకి జైకొట్టారు. వెళ్లేవాడు ఊరికే వెళ్లకుండా అప్పటిదాకా తనకు ఆశ్రయం ఇచ్చిన పార్టీ మీదికి గట్టిగానే రాళ్లు విసిరినట్టుగా చెప్పుకుంటారు. వైసీపీలో చేరాక వంశీ మాటలు హద్దులు దాటిపోయాయన్నది రాజకీయ వర్గాల్లో ఉన్న విస్తృతాభిప్రాయం. టీడీపీ అధ్యక్షుడు chandrababu, లోకేష్ సహా పార్టీ నేతలందరిపై విచ్చలవిడిగా వ్యాఖ్యలు చేశారంటూ తమ హిట్ లిస్ట్ టాప్లోనే పెట్టారు తెలుగుదేశం నాయకులు. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ బీఫామ్ మీద గన్నవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు వల్లభనేని. అలాగే రాష్ట్రంలో కూడా పవర్ మారిపోయి కూటమి అధికారంలోకి వచ్చింది. అప్పట్నుంచి వంశీ అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు. ప్రభుత్వం వచ్చిన రెండు నెలలకే వంశీ నివాసంపై దాడికి ప్రయత్నించాయి టీడీపీ శ్రేణులు. ఇక గతంలో జరిగిన ఘటనలపై కూడా కూటమి ప్రభుత్వం కేసులు నమోదు చేయడం మొదలుపెట్టడంతో వంశీ సైలెంట్ అయ్యారు. కానీ కీలకమైన గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసు విషయంలో ఆయన అంచనాలు, ఆలోచనలు బెడిసికొట్టాయన్న చర్చ పొలిటికల్ వర్గాల్లో జరుగుతోంది. వంశీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. దానిమీద రెండు వేల ఇరవై మూడులో కేసు నమోదైనా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వంశీ ఆయన అనుచరుల పేర్లను నిందితుల జాబితాలో చేర్చారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు వంశీపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దన్న కోర్టు ఆదేశాలు ఉన్నాయి. అందుకు సంబంధించి తుది తీర్పు కూడా రావాల్సిందే. ఈ సమయంలో ఇదే కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న సత్యవర్ధన్ని వంశీ కిడ్నాప్ చేసి బలవంతంగా కేసు విత్డ్రా చేయించారన్న ఆరోపణలొచ్చాయి. దానికి సంబంధించిందే ఆయన అరెస్టు కావడం కలకలం రేపింది. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేయలేదని, స్వచ్ఛందంగానే కేసు విత్డ్రా చేసుకున్నాడనేది వంశీ వర్గం మొదటి నుంచి చెప్తున్నమాట. కానీ టెక్నికల్ ఎవిడెన్స్ అంటూ టీడీపీ సీసీ కెమెరా ఫుటేజ్ విడుదల చేయడంతో మ్యాటర్ కొత్త మలుపు తిరిగింది. తాజాగా సత్యవర్ధన్ని వంశీ తన అపార్ట్మెంట్కు తీసుకెళ్తున్నప్పటి లిఫ్ట్లోని విజువల్స్ విడుదల చేసింది టీడీపీ. దీని ద్వారా సత్యవర్ధన్ని వంశీ బెదిరించారని, ఆయన కేసు విత్డ్రా చేయించారని తమ వాదనకు బలం చేకూరిందని అంటున్నారు తెలుగుదేశం నాయకులు. కేసు, విచారణ, తీర్పులు, శిక్షలు ఇవన్నీ లేకుండా అసలు ఫిర్యాదునే వెనక్కు తీసుకుంటే ఏ గొడవ ఉండదన్న తెగింపుతోనే వంశీ ఇదంతా చేశారన్నది టీడీపీ నేతల ఆరోపణ. ఇదే సమయంలో వంశీ తీరుపై కూడా రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఓవైపు టీడీపీ హిట్ లిస్టులో ఉన్నాడని తెలుసు, మరోవైపు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని కూడా తెలుసు. అయినా సరే అంత ధైర్యంగా కెమెరాల సాక్షిగా వ్యవహారాలు నడిపించాడంటే వంశీది తెగింపా ఇంకేదన్నానా అని మాట్లాడేసుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. మరింత అప్రమత్తంగా ఉండాల్సిన టైంలో ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి అడ్డంగా బుక్కయ్యాడంటూ వైసీపీలో సైతం మాట్లాడేసుకుంటున్నారట. తాము అధికారంలో ఉన్నప్పటికీ అయితే ఏంటి అన్నట్టుగా వంశీ అసలు కేసే లేకుండా చెయ్యాలి అనుకోవడాన్ని టీడీపీ అధిష్టానం, పార్టీ శ్రేణులు అవమానంగా భావించినట్టుగా ప్రచారం నడుస్తోంది. అందుకే వెంటనే వంశీ యాక్షన్కు గట్టి రియాక్షన్ ఇవ్వాలన్నట్టుగా ప్రభుత్వం కూడా వేగంగా స్పందించి ఉండొచ్చన్న అంచనాలున్నాయి. మరోవైపు ఇది జస్ట్ ట్రయల్ మాత్రమేనని, Vallabhaneni Vamsi కి అసలు సినిమా ముందు ముందుంటుందని, బుక్ అవ్వాల్సిన కేసులు చాలానే ఉన్నాయని కసిగా కామెంట్ చేస్తున్నారట telugu తమ్ముళ్లు. ఇప్పటికే టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆయన మీద అనేక ఫిర్యాదులు అందాయట. మట్టి తవ్వకాలు మొదలు వచ్చిన ప్రతి ఫిర్యాదుపై ఆధారాలు సేకరించి కేసు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారనేది లోకల్ టాక్. మరోవైపు పాత కేసుల్లో వంశీని విచారించడానికి పీటీ వారెంట్లు కూడా సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం. ఈ లెక్కన మాజీ ఎమ్మెల్యేకి ఈ కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో అరెస్టు చేయడానికి, విచారించడానికి రంగం సిద్ధమవుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అధికారంలో లేనప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాల్సింది పోయి తననెవరూ ఏం చెయ్యలేరన్న ఓవర్ కాన్ఫిడెన్స్లో వంశీ ఉండవచ్చని, ఆ అంచనాలు తప్పి ఆయన ఫేట్ తిరగబడిందన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఈ స్టోరీలో ముందు ముందు ఎన్ని ట్విస్టులుంటాయో చూడాలి.